Hello guys, welcome back to our channel Kadapa కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కొత్తిమీరతో నిల్వ పచ్చడిని ఎలా చేయాలో చూద్దామండి. స్టెప్ బై స్టెప్ నేను ఎలా చెప్పానో అలానే పెట్టుకోండి. 3 to 4 months ఖచ్చితంగా మీకు నిల్వ ఉంటుంది. చాలా చాలా టేస్టీగా, స్పైసీగా, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కొంచెం పాపడ్స్ లేకపోతే వడియాలు ఏదో ఒకటి నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరి దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఇందులో మెంతులు, జీలకర్ర, ఆవాలు సేమ్ క్వాంటిటీలో హాఫ్ టీ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ అలా వేసుకోండి. ఇలా వేసేసి వీటిని లో ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టి త్వరగా వేయించుకుంటే పచ్చడి టేస్ట్ ఉండదండి. సో లో ఫ్లేమ్ మీద నిదానంగా దోరగా వేయించుకోండి. వీటిని చల్లారనిద్దాము ఒక ప్లేట్లో వేసుకొని. నెక్స్ట్ సేమ్ అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు అలా ఆయిల్ వేసుకొని ఇందులో ముందు మనము బాగా క్లీన్ చేసుకొని ఏదైనా గడ్డి పరకలు అవన్నీ తీసేసి మంచిగా కట్ చేసుకోవాలి సన్నగా కొత్తిమీరని. ఇలా వాటర్ లేకుండా డ్రై చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో వేసుకోవాలి. అసలు చెమ్మ లేకుండా చూసుకోండి, అప్పుడే పచ్చడి మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా 2 మినిట్స్ అలా ఆయిల్లో కొంచెం వేయించిన తర్వాత ఇందులో ముందు ఒక 5 to 10 minutes back నానబెట్టుకున్న చింతపండును వేసేసి దీంతో పాటు రెండింటిని బాగా వేయించాలి. ఒక 2 మినిట్స్ వేయించిన తర్వాత చింతపండు నానబెట్టుకున్న వాటర్ని వేసేసి ఈ రెండింటిని వాటర్లో మగ్గనివ్వాలి ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత ఇలా మగ్గుతాయి రెండు, కొత్తిమీర అండ్ చింతపండు. ఇలా మగ్గిన వీటిని బాగా చల్లారనివ్వాలి. ఖచ్చితంగా చల్లారిన తర్వాతనే మనం పచ్చడి చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక 2 to 3 tablespoons oil వేసేసి అది వేడయిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేసి వాటితో పాటు 4-5 ఎండుమిరపకాయలు, కొంచెం పచ్చి కరివేపాకు వేసేసి దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. దోరగా వేయించి దీన్ని కూడా చల్లారనిద్దాము ఒక సైడ్ పెట్టేసుకొని. నెక్స్ట్ రోట్లో కానీ మిక్సీలో కానీ పచ్చడి వేసుకుందాము. ఇవన్నీ చల్లారాయండి. రోట్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాక్సిమం రోట్లోనే చేసుకోండి, బాగుంటుంది. ఇలా ఫస్ట్ ఇవి మెంతులు, ఆవాలు ఇవన్నీ బాగా పౌడర్ లాగా నూరుకోవాలి. ఇవన్నీ ఇలా పౌడర్ లాగా మెత్తగా అయిన తర్వాత ఇందులో కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర చింతపండు మిశ్రమాన్ని. దీంతో పాటు ఒక తెల్లగడ్డ మొత్తం ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ లేదంటే కొంచెం ఎక్కువగా కారం పొడి వేసుకొని, సాల్ట్ నార్మల్గా వేసేదానికన్నా కాస్త ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి కాస్త ఎక్కువనే పడుతుంది. ఇలా మొత్తం అన్నీ బాగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత మనం ఇందాక పోపుని చల్లారనిచ్చాం కదా, అది బాగా చల్లారింది. అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చూసారు కదా, చాలా చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కి ఆల్ అని పెట్టుకోండి. Thank you for watching. Stay tune for more videos.